మనిషి పుట్టినప్పటి నుంచి నిద్రపోవడం అనేది ప్రతిరోజు జరిగేదే అయినా అసలు మనం నిద్రలోకి ఎలా వెళతాం అనేది ఇంకా అంతుచిక్కని లోతైన ప్రశ్నే. మెలకువ నుంచి నిద్రలోకి జారడానికి మధ్య మగతగా ఉండే క్షణాల్లో శరీరంలో, మెదడులో నిజంగా ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. తన శరీరం మీద, మెదడు మీద, మనసు మీద పూర్తి నియంత్రణతో మెలకువగా ఉన్న వ్యక్తి అచేతనంగా కలలు కనే నిద్రపోయే వ్యక్తిగా ఎలా మారతాడు అనేది లెక్కించడానికి, విశ్లేషించడానికి, అర్థం చేసుకోవడానికి పరిశోధకులు ప్రయత్నిస్తున్నారు. నిద్రలో మెదడు కార్యకలాపాలపై న్యూరో సైంటిస్టులు చాలా పరిశోధనలు చేశారు. కానీ నిద్రలోకి ప్రవేశించడానికి ముందు ఏం జరుగుతుందని తెలిసింది చాలా తక్కువే. అసలు ఆ మగత క్షణాల్లోనే మెదడు ఎక్కువ సృజనాత్మకంగా పనిచేస్తుందా? ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. కొందరు చాలా త్వరగా నిద్రపోతారు, కొందరికి ఎక్కువ సమయం పడుతుంది. ఈ మార్పుకు మామూలుగా 5 నుంచి 20 నిమిషాలు పట్టొచ్చు. అయితే ఈ సమయంలో కొందరి ప్రవర్తన కొంత భిన్నంగా ఉండొచ్చు. కొందరు నిద్రలోకి జారుకోవడం చాలా సాఫీగా, వేగంగా, ఏ ఆటంకాలు లేకుండా జరుగుతుంది. కానీ కొంతమందికి ఈ ప్రక్రియ నిరంతరం చాలా అడ్డంకులతో నిండి ఉంటుంది. కొంతమంది మగతలోకి వెళ్లడం మొదలు పెడతారు, అంతలోనే ఉలిక్కిపడి లేస్తారు. వారు నిద్రలోకి ఆగి ఆగి వెళ్తూ నిద్రపోవాలనే కోరికకు, మెలకువగా ఉండాలనే కోరికకు మధ్య ఊగిసలాడుతుంటారు. ఇలాంటి వాళ్ళు నిద్రలోకి వెళ్లే తొలి దశల నుంచి తమకు తాముగా పదే పదే బయటకు రాగలుగుతారు. నిద్రకు మెలకువకు మధ్య గల ఈ దశలను సచేతన తుషారాలుగా అభివర్ణిస్తారు. ఈ దశల్లో కళ్ళు మూతలు పడుతూ మెలకువలోని ఆలోచనలు మెల్లగా కరిగిపోతూ అదృశ్యమవడం మొదలవుతుంది. నిద్ర ముందు ఈ దశకు, ప్రమాదాలకు, మనుషులు ప్రమాదకర పొరపాట్లు చేయడానికి సంబంధం ఉందని కూడా పరిశోధనల్లో బయటపడుతోంది. మనుషులు మెలకువగా ఉండి పని చేసుకుంటున్నప్పుడు జరిగే ప్రమాదాల కంటే నిద్రలోకి ప్రవేశించడం మొదలైనప్పుడు ప్రమాదాలకు అవకాశం ఎక్కువ. మనం ఏదైనా మనకు నచ్చని, విసుగు పుట్టే పని చేస్తున్నప్పుడు మనం గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాం. మగతలో ఉన్నా కూడా అప్పుడు అప్రమత్తంగా లేమని, కళ్ళు మూతలు పడిపోయాయని మనకు తెలుస్తూ ఉంటుంది. బోరింగ్ సినిమా చూస్తున్నప్పుడు మనం ఈ స్థితిని అనుభవిస్తాం. అయితే ఈ చిన్న చిన్న కునుకులు డ్రైవింగ్ లాంటి ఏకాగ్రత, నిర్ణయాత్మక సంబంధమైన పనుల్లో పెద్ద పెద్ద ప్రమాదాలను సృష్టించగలవు. మనుషులు ఈ దశలోకి ప్రవేశించినప్పుడు ప్రతిస్పందన సమయాలు ఎలా మారుతాయి? కళ్ళ కదలికల్లో, మెదడు కార్యకలాపాల్లో ఎలాంటి మార్పులు వస్తాయి? నిద్ర మొదలయ్యే దశ గురించి హెచ్చరించే మార్గాలను కనుక్కోవచ్చా? ఈ మగత దశలో కుడి చేతి వాటం ఉన్న వారిలో ప్రమాదాలు ఎక్కువగా ఎందుకు జరుగుతున్నాయి? లాంటి విషయాలు తెలుసుకోవడానికి పరిశోధనలు జరుగుతున్నాయి. నిద్రలోకి వెళ్ళేటప్పుడు, మెలకువలోకి వచ్చేటప్పుడు మెదడు కార్యకలాపాలపై చేస్తున్న పరిశోధనలు పక్షవాత బాధితులు తమ శరీర అవయవాల మీద తిరిగి నియంత్రణ సాధించేందుకు దోహదపడే అవకాశాలున్నాయి. నిద్రకు ముందు అంతు చిక్కని ఈ స్థితిలో సృజనాత్మకతకు, కల్పనా శక్తికి సంబంధం ఉండే అవకాశం కూడా ఉంది. ఈ మార్పు స్థితిలో సంశయాలు తక్కువగా ఉండడంతో సృజనాత్మకత పెరుగుతుంది. ఆలోచనలు వ్యక్తపరిచే స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. అలాగే తప్పులు చేయడానికి కూడా ఎక్కువ సిద్ధపడతారు. కానీ ఇదంతా ఆ స్థితిలో ఆలోచనల్లో అంతర్లీనంగా మాత్రమే. ఈ స్థితిలోనే చిత్రకారులు, సంగీతకారులు, రచయితలు స్ఫూర్తి పొందుతారనే భావన ఉంది. మనిషి నిద్రలోకి జారుతున్న ఈ సమయంలో బయటి ప్రపంచంతో అనుసంధానమయ్యే ఉంటాడు. బయట శబ్దాలకు, పదాలకు స్పందన లేకపోయినా తన పేరు పలికినప్పుడు చిత్రంగా స్పందించడం, మెలకువ వచ్చేయడం ఇందుకు నిదర్శనం. అంటే మెదడు శబ్దాలను పసిగట్టే యంత్రంలాగా కాకుండా నిద్రలో సైతం అవసరమైన దానికే స్పందిస్తుందని, తన పేరును వేరుగా గుర్తించగలుగుతుందని తెలుస్తోంది. అంతేకాదు, మనుషులు నిద్రపోతున్నప్పుడు వారికి గడుస్తున్న కాలం గురించి కూడా తెలుస్తూనే ఉంటుంది. తెల్లవారుజామునే విమానం ఎక్కవలసిన ఒక వ్యక్తి తన అలారం మోగడానికి ముందే నిద్ర నుంచి మేల్కోవడమే దీనికి ఉదాహరణ. నిద్రలో ఉన్నప్పటికీ ఎంత సమయం గడిచిపోయిందనే దాన్ని కొంతమంది ఖచ్చితంగా చెప్పగలరు. అయితే నిద్రకు గల గొప్ప క్రూరత్వం ఏంటో తెలుసా? మనం ఎలాగైనా నిద్రపోవాలని బలంగా అనుకున్నప్పుడు నిద్రపోలేకపోవడం. సాధ్యమైనంత త్వరగా నిద్రపోతే బహుమతి ఇస్తామని కొంతమందిపై ప్రయోగాలు చేయగా ఆ ఒత్తిడి వారిపై ప్రతికూల ప్రభావం చూపింది. ఒత్తిడిని వదిలేసి ఒత్తిడి లేకుండా నిద్రపోవడం ఎలా అనే దానిపై పరిశోధనలు జరుగుతున్నాయి. కొంతమంది కొద్దిసేపైనా ఎంత బాగా నిద్రపోయారు అనే దాన్ని పట్టించుకోకుండా ఎంతసేపు నిద్రపోయారు, ఎప్పుడు మెలకువ వచ్చింది అని నిద్ర నాణ్యత గురించి అంచనా వేయడానికి ప్రయత్నిస్తూ ఎక్కువ నిద్రలేమితో బాధపడుతుంటారు. ఇలాంటి అరుదైన మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.